ఏమండి
ఆ,
ఎక్కడ?
ఇక్కడే పేపర్ చదువుతూ కొంచెం కూర్చున్నాను ఇక్కడ.
అబ్బో, ఇక్కడ కూర్చున్నారా?
ఉమ్.
టిఫిన్ చేద్దరు కానీ రండి.
ఇక్కడ పట్టుకొచ్చావా? ఇప్పుడు బాగుంది కదా.
ఇక్కడ తింటారా?
ఆ,
సరే అయితే
బాగుంది.
ఇక్కడ తీసుకొచ్చానా?
ఆ,
సరే.
ఏం టిఫిన్ చేస్తున్నావు?
సర్ప్రైజ్.
బాబోయ్.
ఇదిగో దోశ,
ఓ, ఇవాళ దోశలు స్పెషలా?
దోశ అమ్మ దోశ.
ఉమ్.
వాటర్ పెడుతున్నాను
నువ్వు కూడా తెచ్చుకో.
నేనా?
ఆ,
సరే తెచ్చుకుంటా. మీరు ఎక్కడుంటే నేను అక్కడే కదా,
అంతే మరి.
అందుకని నేను కూడా తెచ్చుకున్నా.
ఏ ఒక్క చట్నీ వేసావు, అల్లం చట్నీ లేదా?
అల్లం చట్నీ అదే మనకి డైనింగ్ టేబుల్ మీద అల్లం చట్నీ అయిపోయిందండి, తీయాలి.
ఉమ్.
ఈవేళకి టైం లేదు. ఫస్ట్ హాయ్ చెప్తాం మన వాళ్ళకి. హాయ్ అండి, అందరికీ నమస్కారం.
హాయ్ అండి.
Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష అండ్ సుబ్బారావు గారు. ఓకేనండి, ఈరోజు బ్రేక్ఫాస్ట్ బయట తింటున్నాము. దోశ దోశ వేసానండి, రాగి దోశ. కనిపెట్టారా మీరు రాగి దోశ ఏం దోశ అనుకుంటున్నారు?
రాగి దోశ మంచిది ఆరోగ్యానికి. ఉమ్.
ఎంత బాగుందో కదా.
బాగుందా? బాగా కమ్మగా కాల్చావు. ఉమ్.
అవును,
మెత్తగానే ఉంది, అలాగే కరకలాడుతుంది. బాగుంది,
ఎంత హాయిగా ఉందో,
చాలా బాగుంది. బయట
చాలా బాగుంది. మరి చక్కని టిఫిన్ తిన్న తర్వాత అనండి మీ డైలాగు.
వేరే చెప్పక్కర్లేదు, ఇంకా వేరే చెప్పక్కర్లేదు, రెడీగా పెట్టి ఉంటాను. బాగుంది రాగి దోశ. చట్నీ కూడా కారం కారంగా ఉందా? ఉమ్.
కొంచెం కారం తగిలించాను ఈవేళ. ప్రొద్దుట ప్రొద్దుటే కొంచెం ఇలాగ కారంగా తింటే బాగుంటుంది కదా, స్వీట్గా కాకోకుండా.
బాగుంటుంది. నా కారం ఎక్కువైంది మరి.
మీరు తినలేకపోతున్నారు మీరు ఈ మధ్య.
ఉమ్. ఉమ్.
నేను సేమ్ మీకు ఆపరేషన్ అవ్వకముందు ఎలా చేశానో ఇప్పుడు కూడా అలాగే చేస్తున్నాను.
ఉమ్.
కాకపోతే మీకు రెండు నెలల పాటు మీరు అస్సలు కారం తినలేదు కదా, పుట్టి జావలతోటే ఉన్నారు కదండి ఈయన. అందు గురించి మీ నోరు యాక్సెప్ట్ చేయలేకపోతుంది అనమాట కారాన్ని.
నీ నీకైతే కారంగా లేదా?
అంటే ముందు కొంచెం లైట్గాను
ఉమ్. కానీ నాకైతే చాలా కారంగా అనిపిస్తుంది.
అది మీకు ఎక్కువగా అనిపిస్తుంది. బుజ్జిబాబు కూడా కరెక్ట్గా సరిపోయిందమ్మా అని అన్నాడు.
ఉమ్. ఉహుం.
మా బాబు టిఫిన్ తినేసి వెళ్ళిపోయాడండి ఆఫీస్కి. బాక్స్ పెట్టేస్తాను బాబుకి, ఇంటి దగ్గర బ్రేక్ఫాస్ట్ తినేసి బాక్స్ పెట్టుకుని వెళ్ళిపోతాడు.
బయట ఫుడ్ తినడం అంత మంచిది కాదు కదా.
ప్రొద్దుటే నీకు ఎందుకమ్మా శ్రమ, నేను అక్కడ తినేస్తాను అని అంటాడు. కానీ నేనే అస్సలు ఒప్పుకోను అనమాట. అది తినేది కొంచెమైనా కానీ ఇంట్లో కొంచెం పరిశుభ్రంగా చేసుకున్న భోజనం తింటే ఎంతో కొంత ఆరోగ్యానికి మంచిది.
వెంటనే కాఫీ కలుపుకొచ్చాయి, ఈ కారం తగ్గుతుంది. ఆ. అబ్బా, ఎనీహో ఎనీహో బాగుంది.
సరే ఇంతకీ బాగుంటుంది.
ఉమ్.
ఇంతకీ ఏం కూర చేయమంటారు లంచ్?
నిన్న గోంగూర తెచ్చాను కదా. ఉమ్.
అయితే వెళ్ళి పచ్చిరొయ్యలు పెట్టండి.
ఆ? గోంగూర గోంగూర ఏదో దీంట్లో ఏదో పప్పులు వేసి వండుతావో ఏదో అనుకున్నాను నేను. ఉమ్.
పచ్చిరొయ్యలు వేసి వండుతా.
పచ్చిరొయ్యలు వేసి వండుతావా? ఇప్పుడు పచ్చిరొయ్యల కోసం నేను ఎక్కడ ఉమ్.
చెమట పట్టేసింది, తుడిసేసుకోండి.
చెమట పట్టేసింది కారం గురించి.
ఈయనకి తింటుంటే ఇట్టే చెమటలాడు, తలలోంచి కారిపోతాయి. ఫ్యాన్ కింద కూర్చున్నా కూడా చెమటలు పట్టేస్తాయి ఏంటో, ఎప్పుడు అంతే.
అంద అందుకు కా- కొంచెం కా కొంచెం కారంగా ఉంది కదా, అందుకని అది కూడా పెట్టింది.
అవునులే,
ఇప్పుడు పచ్చిరొయ్యల కోసం ఎక్కడికి వెళ్ళాను నేను?
ఇక్కడే మనకి దగ్గరలోనే ఉన్నాయన్నారు కదా, డైలీ మార్కెట్ ఉన్నది. డైలీ ఫిష్ ఫిష్ రొయ్యలు కూడా అమ్ముతారు అని అన్నారు కదా.
అంటే గోంగూర తెచ్చినందుకు పనిష్మెంట్ అయ్యింది నాకు. ఆ? సరేనా, తెస్తా.
మంచి కాఫీ తీసుకొస్తాను, కాఫీ తాగేసి
ఉమ్.
వెళ్ళండి. ఈ లోపల నేను ఉల్లిపాయలు ఇవన్నీ కట్ చేసుకుని రెడీగా ఉంచుకుంటా.
సరే.
వితౌట్ షుగర్, ఇంతే ఇంతంతే వేసాను షుగరు. బెల్లం బెల్లం పొడి.
పచ్చిం బాగా చేయిస్తుంది నా చేత. ఉమ్. కాఫీ మొ- మార్నింగ్ తా తాగే కాఫీ కొంచెం చీప్గా ఉండాలి కదా.
ఆల్రెడీ మీరు ముసలి తిన్నారు కదా, ముసలి ఒక రౌండ్ అయిపోయిందండి.
ఆ.
అది తింటారు కంపల్సరీ. ఓట్స్ ఇవన్నీ వేసేస్తాను, అది తింటారు. అది తిన్న తర్వాత బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత కొంచెం సరిపోతుంది కాఫీ.
ఉమ్.
చేదుగా ఉంది. వేసినట్టు అసలు వేయలేదు నువ్వు,
వేసాను.
చేదుగానే ఉంది.
ఓకే అండి, కాఫీ తాగేసి వెళ్ళి పచ్చిరొయ్యలు తీసుకురండి. ఇవి చూడు పెద్దవి కాదు చిన్నవి కాదు, మీడియం సైజు ఉండాలి.
చూసారా? మరి దాంట్లో కూడా క్వాలిటీ కూడా ఉన్నదా?
గోంగూరలు అది బాగుంటాయి. ఎన్ని రోజులైంది తెలుసా గోంగూర పచ్చడి తిని.
అక్కడ ఏముంటాయి పట్టుకొస్తాను అంతేగాని అన్ని క్వాలిటీలు ఉండవు.
ఓకేనండి, మరి ఈరోజు లంచ్ పచ్చిరొయ్యలు గోంగూర. ఈ తీసుకురాలేదు కానీ ఇంకాను నేనైతే డిసైడ్ అయిపోయాను ఇవాళ తినాలని. ఓకే, ఏ
గో అలా ముప్పై రూపాయలు గోంగూర తెచ్చినందుకు ఇప్పుడు మూడు వందలు మూడు వందల యాభై రూపాయలు రొయ్యలు తేవాలి.
వద్దు, హాఫ్ కేజీ తీసుకురండి చాలు.
హాఫ్ కేజీ సరిపోతాయి
మన ముగ్గురికి సరిపోతాయి.
చాలులే.
ఇదిగో పచ్చిరొయ్యలు, ఇవన్నీ మళ్ళీ క్లీన్ చేయాలి. ఇది చాలా జాగ్రత్తగా పడేయాలి. నీసువాసనకి పిల్లులు వస్తాయి. పిల్లులు వచ్చి మొత్తం డస్ట్బిన్ అంతా ఇష్టం వచ్చినట్టు అలర్ట్ చేసేస్తాయి. చాలా జాగ్రత్తగా పడేయాలి, అక్కడ ఉంచండి అంతలోకి. ఇప్పుడు ఈ క్లీన్ చేసినా కూడా ఈ పైన ఈ పేగ అనేది తీరండి. ఇదిగో ఇలా వస్తుంది, ఇది తీసేసుకోవాలి మనం. ఓకే, ఇవి తీసేసి మళ్ళీ క్లీన్ చేసుకోవాలి. గోంగూర అయితే కట్ చేసేసానులే, తెచ్చిన వెంటనే నేను క్లీన్ చేసేస్తానండి. ఆకుకూరలో క్లీన్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను, లేదంటే అదే రోజునే వండేస్తాను. గోంగూర తెచ్చేసరికి మనసు ఏంటో పచ్చిరొయ్యలు గోంగూర వండుకుంటే బాగుంటుంది అని అనిపించింది ఇవాళ.
నేనేమో పప్పులు వేస్తామని తెచ్చాను.
పోన్లే, మళ్ళీ తీసుకొచ్చినప్పుడు పప్పులు వేస్తాను. కాదు చిన్నగానే ఉన్నాయి రొయ్యలు, ఇలా ఉంటేనే బాగుంటాయండి కూరలకి కదా. నాకు నచ్చినాయి, నాకు నచ్చే విధంగా తీసుకొచ్చారు మీరు. ఒకళ్ళు కామెంట్ పెట్టారండి, మీరు వర్షం రోజున నేను బజ్జీలు వీడియో చేశాను కదా, చక్కగా మీరు కూర్చున్న చోట అసలు వర్షం పడలేదు, చుట్టూ పడుతుంది వర్షం, ఏం చేశారు ఏంటి, మీ చెట్టు కిందే కదా కూర్చుని చేశారు, మరి చినుకులు పడలేదు ఏంటి మీ మీద అని అడిగారనమాట. అయితే ఇదిగోండి మా వారు ఇలా ఏర్పాటు చేశారు నాకు. ఇలా కట్టడం వల్ల అసలు ఏమి పడుకోకుండా ఉంటున్నాయి మీద ఆకులు అవిని. ఈ మామిడి చెట్టు పూతది ఉంటుంది కదండి, అదేమి మీద పడుకోకుండా వంట చేస్తున్నా మనం కుక్ చేసేటప్పుడు అందులో కూడా పడుకోకుండా ఉంటాయన్నమాట. అందు గురించి ఇలా కట్టారు. అందుకే నేను ఎంత ఫ్రీగా ఎంత నీట్గా ఉంటుందో చూడండి, కింద కూడాను ఎంత నీట్గా ఉందో. ఓ పక్క నుంచి ఆకులు మీద పడతా ఉంటుంటే చేయలేం కదా, తినే పదార్థాల్లో కూడా ఏవోటి పడతాయని ఇలా కట్టేశారనమాట మా వారు.
చూసారా మామిడికాయలు ఉండి కొద్ది పెద్ద అయిపోయి
పెద్ద అయిపోయింది.
కూరలో వేసుకుని ఇలాగ తయారైపోయి ఇప్పుడే.
అవును, ఏమైనా ఒక చెట్టు ఎంత ఉపయోగమో తెలుసండి. ఇప్పుడు రోడ్ల పక్కన చెట్లు అవి కొట్టేస్తుంటే చాలా బాధ అనిపిస్తుంది. ఒక చెట్టుని పెంచడానికి ఎన్ని సంవత్సరాలు పడుతుంది? దానికి నీళ్లు పోసి పెంచడం మానేసి చెట్లు నరికేస్తున్నారు. వైర్లు అది అడ్డం వచ్చేస్తుందని చెట్లు కొట్టేస్తున్నారు.
ఓ డిపార్ట్మెంట్ ఏమో చెట్లు పెంచుతూ ఉంటుంది, మున్సిపాలిటీ వాళ్ళు చెట్లు పెంచుతారు, ఎలక్ట్రిసిటీ వాళ్ళు నరికేస్తూ ఉంటారు.
నరికేస్తూ ఉంటారు.
ఉమ్, అది
ఎంత బాధ అనిపిస్తుంది. ఇప్పుడు మన పూర్వీకులు వేస్తారు చెట్లు, అంటే రోడ్ల పక్కన ఉన్నాయి కూడా గవర్నమెంట్ అది వేస్తుంది అనుకోండి. మనం ఇళ్ళ దగ్గర పెంచుకునే చెట్లు అయితే మన పూర్వీకులు వేస్తారు. ఆ కాయలు ఎన్ని తరాలు తింటారండి. మా అమ్మ కొబ్బరి చెట్లు వేసిందని చెప్పాను కదా, ఆ చె వేసిన చెట్లు నీళ్లు పోసి ఎంతో కష్టపడి పెంచింది. అవి నిలబడే వరకును, కాయలు కాసే వరకును. ఆ తర్వాత నుంచి నీళ్ళు అవే సరిపోతాయంట. కాయలు కాయడం స్టార్ట్ అయ్యే వరకు నీళ్లు పోసి పెంచింది. అవి ఇప్పుడు ఎవరు తింటున్నారు? మేము తింటున్నాము, మా పిల్లలు తరతరాలుగా తింటామన్నమాట కదండి. అటువంటి చెట్టుని కొట్టేయడం చాలా పొరపాటు. నాకైతే చాలా బాధ అనిపిస్తుంది. అసలు చెట్టు అనేది ఎంత ఉపయోగం మనిషికి, నీడనిస్తుంది, కాయల్ని ఇస్తుంది, అన్ని విధాల ఉపయోగం అనమాట. చెట్టు ఆక్సిజన్ ఇస్తుంది.
ముందు ఆక్సిజన్ ఇస్తుంది, కార్బన్ డైఆక్సైడ్ పీల్చుకుని.
అవును, మేము ఇంత బయట ఇలా చక్కగా చేసుకుంటున్నామంటే ఈ చెట్లే కదా కారణం. ఇదిగోండి పచ్చిరొయ్యలు శుభ్రంగా క్లీన్ చేసేసానండి. శుభ్రంగా క్లీన్ చేసి కడిగేసి తీసుకొచ్చాను. ఓకే, ఇదిగోండి చిన్న చిన్న ఉల్లిపాయలు, నాలుగు ఉల్లిపాయలు తీసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి ఒక ఐదారు పచ్చిమిర్చి, గోంగూరకి పచ్చిమిర్చి ఎక్కువ ఉంటే బాగుంటుంది అనమాట. అలాగే ఇదిగోండి గోంగూర శుభ్రంగా కడిగేసి తీసుకొచ్చాను. అదండి అన్నీ రెడీ అయిపోయినాయి. ఈవేళ రైస్ కూడా ఇక్కడే చేస్తున్నాను, మట్టి దాకలో, మట్టి పాత్రలో ఇక్కడే చేస్తున్నానండి. ఈ గ్లాస్ తోటి ఒక గ్లాసు రైస్ తీసుకున్నాను. ఒకళ్ళు నాకు కామెంట్ పెట్టారు, రైస్ చేయడం కూడా చూపించండి ఆంటీ గారు అని చెప్పి కామెంట్ పెట్టారు. అంటే చిన్నపిల్లలు అయి ఉంటుంది, అందుకని నేను రైస్ కూడా చూపిస్తున్నాను. ఈ గ్లాస్ తోటి ఒక గ్లాస్ తీసుకున్నానండి రైస్. అలాగే కడిగేసి తీసుకొచ్చాను. ఓకే, ఒకటి, రెండు, ఇదిగోండి హాఫ్, అంటే రెండున్నర గ్లాసులు నీళ్ళు పోసాను అనమాట. రెండున్నర గ్లాసులు నీళ్ళు పోసాను అంటే ఇది అత్తెసరు అనమాట. అత్తెసరు అన్నానికి ఇలాగ కరెక్ట్గా ఒక గ్లాసుకి రెండున్నర గ్లాసులు నీళ్ళు పోస్తే కరెక్ట్గా అయిపోతుంది అన్నం. ఓకేనండి. రెండు వేస్తారు కొంతమంది, అయితే ఈ పాత బియ్యం అండి, అందు గురించి ఒక హాఫ్ గ్లాసు ఎక్కువ పోసాను. ఓకే, మూత పెట్టేసి ఫస్ట్ ఇది స్టవ్ అంటించేద్దాం. ఏమండి గ్యాస్ ఆన్ చేయండి. ఇది ఉడుకుతూ ఉంటుంది. మనం కూర చేయడం కోసం ఈ గిన్నె పెడుతున్నాను.
ఇదిగోండి పాత్ర వేడయింది. ఇప్పుడు ఆయిల్ వేయాలి. నీసు కూరలకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఇదిగోండి ఆయిల్ వేడయింది. ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసేసుకోవాలండి. ఉల్లిపాయలు బాగా వేగించాలన్నమాట. ఇది పల్లెటూరులో ఎలా చేస్తారో పచ్చిరొయ్యలు గోంగూర సేమ్ అదే విధంగా చేస్తానండి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ మసాలాలు కానీ ఏమి వేయకోకుండా న్యాచురల్గా చేస్తున్నాను అనమాట. అలా చేసుకుంటేనే బాగుంటుంది. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్లు ఇవన్నీ వేసేస్తే మనకి న్యాచురల్ టేస్ట్ రాదనమాట. మా అమ్మగారు ఎలా చేసేవారు, మా అమ్మగారు ఏంటి మా అత్తగారు ఏంటి ఇలాగే చేసేవారు. నేను సేమ్ అదే విధంగా చేస్తున్నాను. ఏంటి ఉల్లిపాయలు వేగాలి. మూత పెట్టేసి మూతలు మారినాయి. ఇది దీని మీదే, ఇది దీని మీదే. ఇది కింద పడిపోయిందండి. కింద కింద పడిపోయి ఇక్కడ కొంచెం పగిలిందనమాట. ఇది మూత అయితే మాత్రం బ్రహ్మాండంగా ఉంది, అందుకే నాకు తీబుద్ది కాలేదు, నేను ఇంకా ఉపయోగించుకుంటున్నాను. అన్నం ఉడుకుతుంది. కూర కంటే అన్నమే ముందు అయిపోయేటట్టుంది. ఇలా ఉడికేటప్పుడు ఒక పావు టీ స్పూన్ సాల్ట్ వేసేవారండి మా అమ్మ. అన్నం చప్పగా లేకోకుండా ఉంటుందంట. తర్వాత ఏంటంటే సమ్మర్లో ఇలాగా కొంచెం సాల్ట్ వేసుకుని వండుకోవడం వల్ల అన్నం పాడవకోకుండా ఉంటుంది. ఓకేనండి, తొందరగా మెత్తపడిపోతుంది అనమాట. లేకపోతే సమ్మర్లోనే ఇలా కొంచెం సాల్ట్ వేస్తే తొందరగా మెత్తపడుకోకుండా ఉంటుంది, బాగుంటుంది రైస్. ఉల్లిపాయలు బాగా వేగిపోయినాయి అనుకోండి, కూర అయిపోయినట్టే, తొందరగా అయిపోయినట్టే కూర. ఇప్పుడు మూత తీసి ఇలా వేగేటప్పుడే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలండి. అలాగే ఇది కొంచెం పెద్ద స్పూన్ అండి, అందు గురించి స్పూన్నర వేస్తున్నాను. అదే చిన్న స్పూన్ తోటి అనుకోండి రెండు స్పూన్లు వేసుకుంటే సరిపోద్ది. అలాగే రెండు కరివేపాకు రెమ్మలు కూడా వేసేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసామనుకోండి, ఉప్పు వేసేసరికి ఏంటంటే ఉల్లిపాయ ముక్కలు మెత్తబడిపోతాయి అన్నమాట. మెత్తబడి తొందరగా మగ్గిపోతాయి. సింపుల్గా చేస్తున్నానండి, బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకునేలాగా అనమాట. కాకపోతే గోంగూరలు ఎటువంటి పచ్చడి ఎటువంటి చేసుకోరు, కానీ పిల్లలు వాళ్ళు కూడా చేసుకోవడానికి ఈజీగా ఉండేటట్టు చేస్తున్నాను.
ఆడపిల్లలు అయితే చేసుకుంటారు కదా,
ఆడపిల్లలు అయితే చేసుకుంటారు, కొత్తగా పెళ్ళైన పిల్లలు కూడా ఉంటారు కదండి, వాళ్ళు కూడా సింపుల్గా చక్కగా సరదాగా ఇద్దరు కూర్చుని నైస్గా చేసుకోవచ్చు అనమాట.
చక్కగా పుల్లగా తినొచ్చు.
మా చిన్నమ్మాయికి అలాగే అస్తమాటు ఫోన్లు చేస్తూనే ఉండేదండి మా చిన్నమ్మాయి ఏలూరు నుంచి. పాపం ఎవరు లేరు కదా పెద్దోళ్ళు. అమ్మ ఇది ఎలా చేయాలి, ఎలా చేయాలి, ఎలా చేయాలి అని అంటూ ఉండేది. అందుకనే నేను మళ్ళీ రీస్టార్ట్ చేయడానికి కారణం అదే అనమాట. చిన్నపిల్లలు కూడా, కొత్తగా పెళ్ళైన వాళ్ళు కూడా ఏ విధంగా చేసుకోవాలి, సింపుల్గా చేసుకునే వంటలు అని చూపించడం కోసమే నేను మళ్ళీ రీస్టార్ట్ చేశాను ఛానల్. అంతకుముందు ఒక ఒక వన్ ఇయర్ ఆఫ్ చేసేసానులేండి. ఇప్పుడు మా అమ్మాయి నా వీడియోస్ చూసి చేసి పెట్టేస్తుంది అనమాట వాళ్ళ ఆయనకి చక్కగా.
అదే చిన్ని కొన్ని వంటలు వచ్చు కానీ అన్ని వంటలు రావు.
అన్నీ రావు కదా ఇప్పుడు, చేపల కూరలు ఇటువంటివి రావు కదా మరి పిల్లలకి. మనం చేసినట్టు చేస్తారండి వాళ్ళు. చక్కగా ఏదన్నా చికెన్ తెచ్చేసుకుని గవ్వ మసాలా చేసేసి చేసుకుంటారు. అదే ఫిష్ కర్రీ కానీ రొయ్యలు కానీ ఇటువంటివి చేయాలంటే కొంచెం కష్టం కూడా వాళ్ళకి.
ఉమ్.
ఇదిగోండి అన్నం చూసారా చక్కగా ఎంత బాగా ఉడికిపోతుందో. ఇలా ఒకసారి ఇలా కదిపేసి ఇలా పెట్టేసామనుకోండి చక్కగా అత్యవసర అన్నం అయిపోతుంది అనమాట. బ్రహ్మాండంగా ఉంటుంది. పొడి పొడిగా రావాలంటే ఎలా వండాలని అడిగారు కదా, ఇప్పుడు చక్కగా పొడి పొడిగా వస్తుందండి. మూత పెట్టేసి సిమ్లో మీద ఉంచేయాలన్నమాట కొద్దిసేపు. ఇంకా కొంచెం లైట్గా వాటర్ ఉన్నాయి కదా, వాటర్ కూడా ఎగిరిపోవాలి. ఓకేనండి. ఇప్పుడు కూర చూద్దాం. ఓ దాని దాన్ని మన భలే మెత్తగా ఉడికిపోయినాయి చూసారా ఉల్లిపాయలు. ఇప్పుడు పచ్చిరొయ్యలు వేసేసుకోవాలండి. హాఫ్ కేజీ పచ్చిరొయ్యలు ఇవి కలపాలి. కొంతమంది ఏం చేస్తారంటే పచ్చిరొయ్యలు ఫస్ట్ ఉడకబెడతారండి. ఉడకబెట్టేసి ఆ వాటర్ అంతా తీసేస్తారనమాట. నేను కూరలకైతే ఇలాగే చేస్తానండి. ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత పచ్చిరొయ్యలు వేసేస్తాను. ఇవి చక్కగా బాగా మగ్గిపోతాయి అన్నమాట. ఇందులో కొంచెం వాటర్ వదులుతాయి కదా రొయ్యలు, ఆ వాటర్ కూడా కంప్లీట్గా ఎగిరిపోయే వరకు నేను ఇలాగ చేస్తాను. మన బిజినెస్లో పచ్చిరొయ్యలు పచ్చడి ఉన్నది కదండి, ఆ రొయ్యలకైతే మాత్రం ఫస్ట్ ఉడకబెడతాను, తర్వాత డీప్ ఫ్రై చేస్తాను. ఇలాగా ఫ్లేవర్ పోకుండా ఉంటుంది అనమాట. ఆ పచ్చిరొయ్యల ఫ్లేవర్ అనేది కూరలోనే ఉంటుంది. ముందు బాయిల్ చేసేసి తీసేసామనుకోండి ఏముండదు అందులోని, ఆ స్మెల్ అనేది బాగోదన్నమాట కూరకి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. మట్టి దాకలో నాన్ వెజ్లు ఏమైనా సరే మట్టి పాత్రలో మాత్రం చాలా బాగుంటాయండి. పచ్చిరొయ్యలు కానీ చేపలు కానీ ఇటువంటివి చాలా బాగుంటాయి. కట్టెల పొయ్యి మీద అయితే ఇంకా బాగుండేది. ఇంకా కట్టెల పొయ్యి పెట్టే ఛాన్స్ లేదు, ఇంక ఇలాగే చేస్తున్నాం. ఇదిగోండి ఇప్పుడు మూత తీసి ఇదిగోండి చక్కగా మగ్గిపోయినాయి అనమాట ఈ పచ్చిరొయ్యలు ఉల్లిపాయ ముక్కలన్నీ.
ఒకటి, రెండు, రెండున్నర వేస్తున్నానండి. ఎందుకంటే గోంగూర కూడా వేస్తాం కదా, కొంచెం కారం ఉండాలన్నమాట. ఇప్పుడు బాగా కలపాలి. కారం వేసిన తర్వాత కొద్దిసేపు మగ్గిస్తానండి, ఎందుకంటే కారం స్మెల్ పోతుంది అనమాట. ఇదిగోండి, కారం వేసిన తర్వాత కొద్దిసేపు మగ్గింది కూర. ఇది చూసారా, ఇప్పుడే తినాలనిపిస్తుంది అనమాట, అంత చక్కగా ఉంది. ఇదిగో ఇప్పుడు నీళ్ళు పోయాలండి. ఇదిగో ఈ గ్లాస్ తోటి ఒక గ్లాసు నీళ్ళు పోస్తున్నాను. ఇప్పుడు బాగా కలిపిన తర్వాత మూత పెట్టేసి కొద్దిసేపు ఉడక ఉడకాలన్నమాట కూర. హై ఫ్లేమ్ పెట్టానండి. ఇదిగోండి చక్కగా ఉడుకుతుందండి కూర. ఇలా ఉడికేటప్పుడు ఏం చేయాలంటే, ఆల్రెడీ ఉల్లిపాయ ముక్కలు అన్నీ ఉడికిపోయినాయి కాబట్టి ఇదిగోండి గోంగూర గోంగూర తీసుకున్నాను. ఇది అర కేజీ పచ్చిరొయ్యలకి ఈ మూడు కట్టలండి, కొంచెం ఇంతలా ఉన్నాయన్నమాట కట్టలు. ఇది శుభ్రంగా కడిగేసి నీళ్ళు వాడేసేసాను. ఇది సపరేట్గా ఏం ఉడకబెట్టక్కర్లేదండి, అలాగే కట్ చేయక్కర్లేదు కూడాను, ఇలాగే వేసేసుకోవచ్చు. చాలా బాగుంటుంది అనమాట. అసలు వేడికే మగ్గిపోతుంది గోంగూర. ఇలా సగం వేసిన తర్వాత ఒకసారి కలుపుదామండి. అంటే ఆకంతా కొంచెం కిందకి వెళ్తుంది అనమాట, ఈ ఆకు వేయడానికి సరిపోతుంది. చూసారా, కలిపేసరికి కొంచెం తక్కువైంది కదా. ఇప్పుడు ఈ ఆకు వేసేసుకోవాలి. ఈ గోంగూరలో ఉండే విటమిన్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇంక అస్సలు బయటకు పోకుండా మనకి కూరలోనే ఉంటాయన్నమాట. ఈ విధంగా చేసుకుంటేనే. అదే చాలామంది ఏం చేస్తారంటే వాటర్లో ఉడకబెట్టేసి తర్వాత కూర గ్రేవీలో కలిపేస్తారు. అలా చేయటం కంటే ఇలా చేసుకుంటే కూడా చాలా రుచిగా ఉంటుంది అనమాట. అందుకని మీకు ఇలా చేసి చూపిస్తున్నాను. ఉడకదన్న సమస్య లేదండి, చక్కగా మగ్గిపోతుంది అనమాట. వేడి తగిలేసరికి గోంగూర ఉడికిపోతుంది. ఇదిగో ఆల్రెడీ ఉడికిపోతుంది.
ఇప్పుడు మూత పెడదామండి. ఓకే, మీడియం ఫ్లేమ్ మీద నిదానంగా ఉడకనివ్వాలి, ఎందుకంటే ఆకు ఉడకాలి కాబట్టి కొంచెం మీడియం ఫ్లేమ్ పెట్టాలన్నమాట. చూసారా గోంగూర ఎంత చక్కగా ఉడికిపోయిందో, మొత్తం అంతా మెత్తగా అయిపోయిందండి. ఈ విధంగా వండుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఆకు కూడా ఏమి కట్ చేయక్కర్లేదండి, ఇలా డైరెక్ట్గా వేసేసుకోవచ్చు అనమాట. కడిగేసి వేసేసుకోవచ్చు. ఇది ఇంకా ఇది కొద్దిసేపు ఉడకాలండి. ఇందులో వాటర్ ఉన్నాయి కదా, ఈ వాటర్ ఎగిరే వరకు ఉడికించాలి.
ఎలా ఈవేళ ఏంటి దీంట్లో ఉండవా?
సూపర్ సూపర్ భోజనం, మట్టి దాకలో వండిన అన్నం.
మెట్ల దాకలా ఉండి.
ఇదిగో చూసారు ఎంత పొడిగా ఉన్నదో, ఇదిగోండి. అబ్బా ఎంత బాగుందండి బాబు కూర, మంచి కలర్ఫుల్గా గోంగూర పచ్చిరేలు.
చాలా కలర్ఫుల్. పచ్చిరొయ్యలు తక్కువ వేసుకుని నాకు ఎక్కువే.
ఇంకా మీకే వేస్తున్నాను. ఇదిగో భలే ఉందండి కూర కదా చూస్తుంటే.
చాలా బాగుంది.
ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి కదా.
చక్కగా సరిపోయింది. గోంగూర ఎక్కువైపోతే అనుకున్నాను, నేను సరిపోయింది.
భలే కలర్ఫుల్గా కనిపిస్తుంది, రెడ్గా గ్రీన్ కలర్లో.
చక్కగా ఉంది, మంచి టేస్ట్గా ఉంది, మంచి ఆకలి టైం అయింది.
వంట అయ్యేటప్పటికి పన్నెండు అయిందండి. కర్రీ కర్రీ రైస్ అయ్యేటప్పటికి ఇప్పుడు రెండు గంటల వరకు ఒక టూ అవర్స్ వెయిట్ చేసామన్నమాట. మరి పన్నెండు గంటలకి ఏం తింటాం భోజనం?
చల్లగా కొంచెం కూర చల్లగా కదా,
అందుకే మంచిగా చల్లారినయ్యి బాగుంది.
చక్కగా నోటికి పుల్ల పుల్లగా బాధ అవుతుంది. బాగుంది.
నేను మీకు రొయ్యలు వేసేస్తానన్నాను కదా,
నేను ఆపేసి నువ్వు తిను.
ఇదిగో రొయ్యలు తినబుద్ధి కాదు నాకు. చక్కగా రొయ్యలు వేసిన కూర తింటాను కానీ రొయ్యలు తిన్నాను అనమాట.
నేను అయితే అన్నీ తింటాను. సూపర్, చాలా బాగా కుదిరింది, పుల్ల పుల్లగా.
అవును, ఎక్కువ లేదు తక్కువ లేదు, కరెక్ట్గా ఉంది, అదిరిపోయింది.
ఎక్కువ ఉంటే తినలేము కదా పుల్లప.
అరిటాకు భోజనం మీరు భలే తీసుకొచ్చారండి అరిటాకులు.
మరి మా నాయన నేను అట్టలో తినేవాళ్ళు. మా నాయన ఉన్నంత వరకు మేము అట్టాకునే తిన్నాం. చిన్న ఎదురు బదులు వేసుకుని చాలా చక్కగా తినేవాళ్ళు. అట్టాకులు ఉండేక పొలంలో
ఇప్పుడు కొనుక్కు తెచ్చుకుంటున్నాం.
ఇప్పుడు కొనుక్కు తెచ్చుకుంటున్నాం. అక్కడ వందల లెక్కన బాగా తక్కువ ఇస్తారు ఆంధ్రాలో, ఇక్కడ ఆకు ఐదు రూపాయలు అయిపోతుంది.
చాలా రోజులైంది గోంగూర పచ్చడి తిని.
బాగుందా? చాలా బాగుంది. ఇలాగే నోటికి పుల్ల పుల్లగా తగులుతుంటే భలే ఉంటుందిరా.
ఇలా మధ్యాహ్నం రైస్ తింటాం కదండి, నైట్ ఇంకా ఏమీ తినం, వైట్ రైస్ తిన్న రోజుని ఏదైనా రెండు రకాలు ఏమైనా ఫ్రూట్స్ ఏమైనా తినేసి అంతే పడుకుంటాం.
ఈ క్యాలరీస్ని కవర్ చేసుకోవాలి.
క్యాల క్యాలరీస్ని కవర్ చేసుకోవాలి. అద్భుతం.
రైస్ కూడా చాలా చక్కగా ఉంది.
రైస్ ఎంత పొడిగా వచ్చిందో చూస్తారా, కరెక్ట్గా ఉడికిపోతుంది. చాలా బాగుంది కదండి, బాగా కుదిరిందండి, ట్రై చేయండి.
చాలా బాగుంది.
ఓకే మరి చాలా బాగా కుదిరింది, మీరు కూడా ట్రై చేస్తారని అనుకుంటున్నాము. వాతావరణం కూడా చల్లగా ఉందండి, చాలా బాగుంది. వెదర్ కూడా చక్కగా చల్లగా ఉంది. ఇప్పుడు టైం రెండు అయింది, రెండు అయినా కూడా బాగుంది. మేము ఎలా పైన కట్టేసుకున్నాం కదండి, చూపించాం కదా మీకు ఇందాక. అందు గురించి ఇంత ఫ్రీగా తింటున్నాము, ఇంత ఫ్రీగా వంట చేసుకుంటున్నాం అనమాట. అసలు ఏమీ పడట్లేదు. అదే ఇది లేదనుకోండి, ఆకులు రావటము, చీమలు ఉంటాయి కదా మామిడి చట్నీ, చీమలు పట్టు ఇలా ఉంటాయి అన్నమాట. అందుకని ఇలా కట్టేశారు మా వారు. సో ఎంత సేఫ్గా ఉందో, చక్కగా చిన్న ఫ్యాన్ పెట్టుకున్నారు.
ఈ ఫ్యాన్ లేకపోతే కష్టం.
కొంచెం వేడి ఉంటుంది కదా బయటైనా కానీ చెట్ల కింద అయినా కానీ కొంచెం వేడి ఉంటుంది. ఓకేనండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.
Bye.
Bye.